ఫైనల్గా లోపలికి వెళ్ళి ఇస్రో అంతా చూసేసి వచ్చినాం. ఫోన్స్ అయితే వెళ్ళలేవు, మేమైతే
హలో, నేను మీ Swathi. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు వీడియో వచ్చేసి సెకండ్ డే ఇన్ ఆంధ్ర. మేము ఏం చేస్తున్నాం, ఎక్కడికి వెళ్తాం అవన్నీ కూడా చూడండి. అండ్ తమ్నేల్ అయితే చూసారు కదా, మన ఇండియాకి నాసా లాంటిది ఇస్రో. అక్కడికి కూడా వెళ్ళినాము. సో అక్కడ మేము తెలుసుకున్న విషయాలు అండ్ మా పిల్లలకి ఎక్స్ప్లోర్ చేసిన విషయాలు అవన్నీ ఈ వీడియోలో అయితే చెప్పబోతున్నాను. మీలో ఎవరికైనా తెలుసా ఇస్రో గురించి, ఎప్పుడైనా విజిట్ చేశారా? అవన్నీ విషయాలు కూడా మీరు ఇందులో షేర్ చేసుకోండి. అండ్ ఇంకొక విషయం చెప్పాలి, ఇస్రోని మేము దగ్గరుండి చూసినాము. అండ్ చాలామందికి ఆ అవకాశం అయితే ఉండదంట, బట్ మాకైతే కలిగింది. సో నేను చూసిన విషయాలు అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తా, కొన్ని బయట నుంచి చూపించడానికి ట్రై చేస్తా. వీడియో లోపలికి వెళ్ళిపోదాం. Let's start the show. ఇంకా మార్నింగ్ అయితే అయ్యింది, అందరూ కూడా లేచేస్తున్నారు. యాక్చువల్గా కొంచెం అర్లీగా లేచి మొత్తం అంతా వెదర్ క్యాప్చర్ చేయాలనుకున్నా, బట్ అవ్వలేదు. అంతకు ముందు రోజు చాలా టైర్డ్ అయిపోయినాము. అండ్ టెంపుల్కి వెళ్ళి రావడము, దావత్, రిలేటివ్స్ రావడము, సో పడుకోవడం అయితే ఉండదు కదా, చుట్టాలు వాళ్ళు వీళ్ళు వచ్చినప్పుడు మంచిగా చిట్ చాటింగ్ చేసుకోవడము, దానివల్ల పడుకోలేదు. సో అందుకని చెప్పేసి ఇంకా నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ లేవలేకపోయినాము. మోస్ట్లీ సెవెన్ సెవెన్ థర్టీ అయితే అయ్యింది. లేచేసరికి ఎండ కూడా వచ్చేసింది. ఇంకా ఎవరి పనుల్లో వాళ్ళైతే ఉన్నారు. మా వదిన అయితే పూజ చేస్తూ ఉంది. చూసిరు కదా మొత్తం ఎంత ప్లెజెంట్ వాతావరణము. సో అట్లా ఒక్కొక్క చెట్టుని, పూలని అన్నిటిని కూడా క్యాప్చర్ చేస్తూ ఉన్నా. నాకైతే నేచర్ అంటే చాలా చాలా ఇష్టం, చెట్లు పెంచుకోవాలి అని చెప్పేసి. బట్ వాటిని పెంచాలన్నా మెయింటైన్ చేయడానికి చాలా ఓపిక ఉండాలి.
నిన్నటి నుంచి మిస్ అయింది మా కోడి, ఫైనల్గా దొరికింది. పక్కింట్లో పోయి దాక్కుంది.
ఇంకెటన్నా పోతే ఆంటీ మరి? అగో ఆంటీ బయట కొట్టేస్తున్నారు ఆంటీ. మిర్చియా భలే ఉన్నాయి బుడికి బుడిగా.
ఫుల్ కారం ఉన్నాయి.
ఏమో నిన్న మజ్జిగలో తెలిసిందా కారం. నువ్వు ఏంటో పిలుస్తుంది. రెడ్డి కోడి కూడా మరి గోడెక్కిందా ఆంటీ? గ్రీ బ్లాక్ కోడి వచ్చేస్తాయా మళ్ళీ?
మా ఎండ మీద మేము ఉండం కదా, అప్పుడు పట్టి లోపల కాదా?
కొన్ని క్లిప్స్ అయితే అట్లా ఆర్గానిక్గా పెట్టేసిన, ఎందుకంటే బ్యాక్గ్రౌండ్లో ఉన్న పక్షుల సౌండ్స్ కానీ ఆ పల్లెటూరు వాతావరణం అదంతా మీరు ఫీల్ అవ్వాలి అని చెప్పేసి ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అండ్ ఈ డ్రెస్ డీటెయిల్స్ అయితే చెప్తాను. చాలా మంచి కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉంది. శ్రీ వారాహి వీకే కలెక్షన్ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్లో నేనైతే ఈ డ్రెస్ని వాళ్ళ పేజ్లో తీసుకున్నా. చాలా రీజనబుల్ ప్రైజెస్లో మంచి మంచి కలెక్షన్ అవైలబుల్గా ఉంది. And dresses, kurtis, saris, so ప్రతి ఒక్కటి మనకి కావాల్సిన daily wear, office wear, fancy wear clothing అయితే అవైలబుల్గా ఉంది. ఒకసారి వీళ్ళ పేజ్ని అయితే చెక్అవుట్ చేయండి మీకు ఇన్స్టాగ్రామ్ ఉన్నట్టయితే. సో అట్లా ఈ డ్రెస్ అయితే ఒకసారి స్టైల్ చేశాను. రెడీ అయిన తర్వాత మంచి మంచి రీల్స్ చేసుకోవాలి, ఏదేదో ప్లాన్ చేసుకున్నాము. బట్ ఆ రోజు మేము షార్కి వెళ్ళేది ఉంది, Sriharikota కి వెళ్ళాలి కాబట్టి ఇంకా తొందరగా వెళ్ళాలని హడావిడి చేస్తుంటే ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నాం అనమాట. మా పిల్లలైతే అందరూ రెడీ అయిపోయినారు Sriharikota కి వెళ్ళడానికి. అండ్ ఎస్పెషల్లీ ఇడ్లీల గురించి అయితే చెప్తాను కదా, ఆంధ్ర ఇడ్లీలు అయితే రైస్ ఇడ్లీలు అనమాట, నార్మల్గా రవ్వతో చేయరు. చాలా బాగుంటాయి, నా ఫేవరెట్ యాక్చువల్గా. ఇడ్లీ రైస్ ఉంటుంది కదా, వాటితోని ఇడ్లీలు అయితే చేస్తారు. నాకైతే చాలా చాలా ఇష్టం. దట్టు ఆ రైస్తో ఇడ్లీలు చేసినా కూడా నాకంత పర్ఫెక్ట్గా రావు, ఆంటీ చేస్తే మాత్రం అద్భుతంగా ఉంటాయి. సో ఇడ్లీలు అయితే పెట్టేస్తున్నాం. బే బేసిక్గా నేను బ్రేక్ఫాస్ట్ చాలా తక్కువ, అసలు తిననే తినను. కాకపోతే అక్కడికి వెళ్తే మోస్ట్లీ బ్రేక్ఫాస్ట్ ఖచ్చితంగా తింటాను అనమాట. సో వెరైటీ వెరైటీ ఆఫ్ బ్రేక్ఫాస్ట్లు అయితే చేస్తారు మా ఆంటీ. సో అట్లా ఇప్పుడైతే ఇంకా బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయిపోయింది. పిల్లలందరికీ పెట్టేసి తినేసి లంచ్ కూడా ప్రిపేర్ చేసి మెల్లిగా లంచ్ తినేసి Sriharikota కైతే బయలుదేరాలనుకున్నాము. యాక్చువల్గా మాకు వన్ ఓ క్లాక్ అపాయింట్మెంట్ అయితే దొరికింది. సో వన్ వరకు లంచ్ కూడా చేసేసి వెళ్తే మళ్ళీ ఏ టైం అయినా సరే రావడానికి అనుకున్నాం అనమాట. మోస్ట్లీ మా ఇంటి నుంచి twenty five to thirty kilometres అనుకుంటా Sriharikota కు వెళ్ళడానికి. చెన్నై నుంచి హండ్రెడ్ అండ్ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. Sriharikota అయితే తిరుపతి డిస్టిక్లో ఉంది, సులూరుపేటకి చాలా దగ్గరలో ఉంటుంది. సో అవన్నీ డీటెయిల్స్ ఫర్దర్ వీడియోలో అయితే చెప్తాను. ఫైనల్గా బ్రేక్ఫాస్ట్ అయితే తిందామని చెప్పేసి పెట్టుకున్నాను. బట్ మా ఆయనకైతే ఇద్దామని చెప్పేసి తీసుకెళ్తూ ఉంటే నేను డైరెక్ట్గా తింటాను లంచే, బ్రేక్ఫాస్ట్ వద్దు అని చెప్పేసి చెప్పారనమాట. సరే అని చెప్పేసి ఆ ఇడ్లీస్ అయితే నేను తినేసిన. మోస్ట్లీ నేను రెండు కంటే ఇడ్లీలు ఎక్కువ తినను. సో ఆ ప్లేట్లో ఉన్నాయి మొత్తం నేను తిన్నాను అనుకోకండి. సో మొత్తం పిల్లలందరికీ ఇచ్చేసి రెండు మాత్రం పెట్టుకున్నా.
ఆ మటన్ కర్రీ మేము పోయినాక చేసుకోమా?
జస్ట్ మా అమ్మ కలుపుకుంటుంది అంతేనా?
చేసుకుంటాం.
కలుపుతుందా
ఉం?
మా అమ్మ జస్ట్ కలుపుతుందా?
కాదు, వాళ్ళ కొడుకు కోసం ఆ కూర అత్తమ్మే వండుతుంది.
ఎందుకో అట్లా అనిపిస్తలేదే వాసన వస్తుంటే.
అన్నీ అదే చేసింది.
ఈ టైం కల్లా మా అమ్మ చేస్తుంటే గమగమ వాసన వచ్చేది.
ఇది బయట కడిగేసి వస్తాము.
బయట అది బయట పెట్టేసి ఇక్కడ ఉంది.
బాగానే ఉన్నావమ్మా?
ఇది తినడు కావాలి, చట్నీ తినడు అన్నయ్య అన్నాడు.
అది కావాలి, కారంది కావాలన్నాడు వాడు.
సరే సరే. వాడు ఇంకా దాస్తి వాడు బాగుంది దాక్కుంది.
ఏందమ్మా?
అమ్మ అయితే ఇంకా తలకాయ కూర బ్రెయిన్ ఫ్రై అయితే చేస్తుంది. మాకు ఫాస్టింగ్, మాకు వెజ్ వెరైటీస్ వేరే ఉన్నాయి. మేమైతే ఇంకా రెడీ అయిపోతున్నాము. వన్ కల్లా షార్ దగ్గర ఉండాలి కాబట్టి తొందరగా రెడీ అయిపోయి వెళ్ళేటప్పుడు తినేసి బయలుదేద్దామని చెప్పేసి నాకైతే ఏదో స్టైల్లో మా వదిన అయితే జడేస్తుంది. నేను ఒకటే ఒక స్టైల్లో జడేసుకుంటూ ఉంటా. నాకు ఇట్లాంటి స్టైల్స్ అవన్నీ కూడా ఎక్కువ నచ్చాయి అనమాట. సరే ఎప్పుడు రొటీన్గా ఎందుకు కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దాము అని చెప్పేసి మా వదిన అయితే ఇట్లా ఏదో స్టైలింగ్ చేస్తూ ఉంది. ఓకే అనిపించింది. సరే ఇంకా ఎప్పుడు ఒకటే రకం కాకుండా డిఫరెంట్గా ఉండాలని చెప్పేసి అలా ఉంచుకున్నాను అనమాట ఆ రోజంతా కూడా. సో ఫైనల్గా ఇంకా మా పిల్లలు అట్లా బయట ఎండ కొడుతుందని చెప్పేసి బ్రేక్ఫాస్ట్ తినేసి లోపల కూర్చొని ఫోన్లు పట్టుకొని లూడో ఆడుకుంటూ వాళ్ళ ఫన్ వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారనమాట. లంచ్ అయితే రెడీ అయిపోయింది. మా వాళ్ళకి ఇష్టమైన కర్రీ తలకాయ కూర. దట్టు మా అన్నకి అమ్మ వండితే ఇంకా చాలా చాలా ఇష్టం అనమాట. ఆంటీ కూడా చాలా బాగా చేస్తారు. బట్ Andhra varieties వేరే ఉంటాయి, తెలంగాణ వెరైటీస్ వేరే ఉంటాయి. ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా తినాలనిపిస్తుంది కదా. సో నిన్న దావత్ మొత్తం అంతా కూడా ఆంధ్ర వెరైటీస్ తిన్నాం కదా. సో ఈరోజు మన తెలంగాణ స్టైల్లో వండుదామని చెప్పేసి ఇంకా అమ్మ అయితే చేసిందనమాట. ఇంకా మా అన్న అయితే ఫుల్గా కుమ్మేస్తున్నాడు. మేమందరం వెజ్ కాబట్టి వాళ్ళు తిన్న తర్వాత తిందామని చెప్పేసి వెయిట్ చేస్తున్నాము. ఇంకా మా కోడలు అయితే పాపకు రెడీ చేస్తుంది. మంచి హెయిర్ స్టైల్ అయితే వేస్తుంది అండ్ మంచిగా మేకప్ వేసి రెడీ చేస్తూ ఉంటుంది. బాగా ఇష్టం అనమాట, ప్యాషన్ అట్లా రెడీ చేయడము. సరే ఇంకా వాళ్ళిద్దరిని అట్లా వదిలేసినా అనమాట, ఏమైనా చేసుకొని అని చెప్పేసి. ఫైనల్గా చాలా బాగా క్యూట్గా అయితే రెడీ చేసింది. ఇంకా నెక్స్ట్ మంచిగా లంచ్ తినేసి షార్క్ అయితే బయలుదేరుతాము. యాక్చువల్గా ఇక్కడ ఇంకొక విషయం చెప్పాలి, మంచి ఫుడీస్ కనుక మా ఆంటీ దగ్గరకు వస్తే మాత్రం మంచిగా ఎంజాయ్ చేస్తారు. ఎందుకంటే బ్యాక్ టు బ్యాక్ ఏదో ఒక వెరైటీ తినడానికైతే రెడీ చేస్తూనే ఉంటారు అనమాట. సో అట్లా నాన్ వెజ్లో తినడానికి బోటీ ఫ్రై, తలకాయ అండ్ బ్రెయిన్ ఫ్రై అయితే ఉన్నాయి. అండ్ మాకు వెజ్లో సోరకాయ అయితే తెచ్చుకున్నాము నిన్న ఫామ్ నుంచి. అక్కడి నుంచి తెచ్చుకున్న సోరకాయతో సోరకాయ కర్రీ అండ్ సోరకాయ పులుసు, మజ్జిగ పులుసు లాగా అయితే చేసినారు. అండ్ పప్పు అయితే చేసినారనమాట. సో హ్యాపీగా కూర్చొని తింటూ ఉన్నాము. అట్లా ఫుడీస్ వస్తే మాత్రం ఎంజాయ్ చేస్తారు. బ్యాక్ టు బ్యాక్ మంచి వెరైటీస్ అయితే ఉంటాయి. ఆంటీ అయితే ఓపిక్గా చేస్తారనమాట. అసలు ఇంత ఓపిక ఎక్కడి నుంచి వస్తుందో నాకైతే అస్సలు అర్థం కాదు. తన వెరైటీస్ ఇంకా కూడా తర్వాత వీడియోస్లో చూపిస్తాను. చాలా మంచి మంచి ఫుడ్ ఐటమ్స్ అయితే చేస్తారనమాట. సో అట్లా మొత్తానికైతే ఇంకా తినేసి బయలుదేరుతున్నాము.
వైషు ఎక్కడికి వెళ్తున్నాం నాన్న ఇప్పుడు?
ISRO షార్కి.
ఇస్రో షార్కి వెళ్తున్నాము. షార్ ఫుల్ ఫామ్ చెప్పు, ఇస్రో ఫుల్ ఫామ్ చెప్పు.
ISRO full form Indian Space Research of Organisation.
Hi.
ఏంటి ఇప్పుడు?
Indian space space sorry Indian Space Research of Organisation.
అవును, ఆర్గనైజేషన్.
So ఇస్రోకి వెళ్తున్నాం. బుజ్జి పిల్ల, ఎప్పుడు పిల్ల ఎక్కడికి వెళ్తున్నాం తెలుసా? రాకెట్స్ లాంచ్ చేసే ప్లేస్కి వెళ్తున్నాం, ఓకేనా?
లాస్ట్ టైం కూడా మేము వెళ్ళాం.
మేము రాలేం కదా, మమ్మల్ని వదిలిపెట్టేలేవు కదా నువ్వు.
ఇప్పుడైతే ఇస్రో గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలైతే ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇస్రో అనేది భారతదేశానికి నాసా లాంటిది. మన ISRO Indian Space Research Organisation Centre Satish Dhawan గారు అయితే స్థాపించినారని చెప్తారు. అండ్ ఇక్కడ మన దేశం నుంచి ఎలాంటి రాకెట్స్ని తయారు చేయాలన్నా, పంపించాలన్నా, వాటి గురించి ఎక్స్పెరిమెంట్స్ చేయాలన్నా కూడా ఇక్కడనే చేస్తారనమాట. చాలా రాకెట్స్ అయితే పంపించినారు అంతరిక్షానికి.
ఇక్కడ నుంచి చంద్రయాన్ వన్ కూడా వెళ్ళింది అండ్ చాలా రాకెట్స్ అయితే వెళ్ళినాయి. సో నాకు తెలిసిన కొన్ని నేను తెలుసుకునే విషయాలు అయితే చెప్తున్నా. ఈ వీడియో చూసిన తర్వాత మీరు కూడా ఒకసారి యూట్యూబ్లో చూడండి ఇస్రో గురించి. అండ్ సునీత విలియమ్స్ గారి ఇన్స్పిరేషన్ తోటి మేము స్పెషల్గా అపాయింట్మెంట్ తీసుకొని మరి మా పిల్లలకి చూపించాలని వెళ్ళినాం అనమాట.
ఏ నీకు ఎవరెవరంటే ఇష్టం? ఫస్ట్ నేను రికార్డింగ్ చేసుకుంటున్నా. ఫస్ట్ ఇటు చూడు తొందరగా, వీడియో రికార్డింగ్ అవుతుంది బ్రో, అయిపోయింది అవన్నీ.
వాడు మెడిటేషన్ చేస్తున్నాడు.
ఇప్పుడు చెప్పు, వీడియో రికార్డింగ్ చేసినా కరెక్ట్ చెప్పు. ఫస్ట్ ఎవరంటే ఫస్ట్ ఫస్ట్ ఎవరు అంటే ఇష్టం?
నాకు ఎవరు ఇష్టం లేదు.
పేరు చెప్పు, ఎవరంటే ఇష్టం?
స్వాతంత్ర second mummy, third daddy.
first ఎవర్రా? సెకండ్కి వెళ్ళిపోయినావు డైరెక్ట్. ఫస్ట్ ఎవరు?
ఫస్ట్ నువ్వు, ఫస్ట్ స్వాతంత్ర, second mummy, third daddy.
Fourth.
కట్టిఫ్రా నీతో
ఎందుకు
అసలు నేను వద్దురా ఇంకా కట్టి థర్డ్ ప్లేస్
థర్డ్ ప్లేస్ ఇచ్చాను కదా.
థర్డ్ కూడా బాగానే ఉంటుంది డాడీ అని చెప్పు.
నాకేం అసలు వద్దురా నీతో కట్టి
ఆగు, నేను తీసేస్తా.
సరే సరే ఆగు, నువ్వు
ఫోర్ లో పెడతా.
నేను ఫీల్ అవ్వను నాన్న, నాకు తెలుసు.
నిన్ను నువ్వు ఆగు.
ఫోర్ ఫోర్
ఓకే
ఓకే, నాకు తెలుసే.
నాకేం వద్దురా, నాకు వద్దు ఇంకా.
సరే సరే,
సరే చెప్పు. ఎందుకు మేము డిస్టర్బ్ చేస్తా ఉంటావు నువ్వు?
మమ్మీని తీ మమ్మీని తీసేస్తా.
తీసే సోది.
తీసే తీసే.
ఓకే, మమ్మీని తీసేసావు. ఇప్పుడు చెప్పు ఫస్ట్.
ఫస్ట్ ఫస్ట్ డాడీ ఇంకా స్వాతంత్ర.
కట్టిఫ్రా కట్టిఫ్
ఫస్ట్ డాడీ ఇంకా తాత,
ఫస్ట్ డాడీ ఇంకా స్వాతంత్ర.
అత్తా గట్టి క్లియర్ గా చెప్పు రవి.
కట్టి
ఇద్దరు కాదు ఒకరే ఉండాలి.
ఫస్ట్ నిన్ను చెప్పా.
ఫస్ట్ కట్టి నీతో
రోజు ఉంటది టార్చర్ పాప.
సెకండ్
కట్టిఫ్రా నీతో కంటిన్యూ చేయాలి.
సెకండ్.
ఎందుకు?
ఎందుకంటే ఫస్ట్ ఒకటే ఉంటారా? సరే రా, సరే.
మన ఇస్రో తిరుపతి జిల్లాలోని సూళ్లూరుపేట దగ్గరలో ఉన్న Sriharikota లో నిర్మించడం జరిగింది. ఇది పులికాట్ సరస్సుకి దగ్గరలో ఉంటుంది. ఐలాండ్లో అయితే దీన్ని నిర్మించారు. సో ఇదంతా కూడా పులికాట్ సరస్సు. ఆంధ్రప్రదేశ్లో ఇదే ఫస్ట్ మొదటి ఉప్పునీటి సరస్సు. భారతదేశంలో రెండవ అతిపెద్ద ఉప్పునీటి సరస్సుగా పులికాట్ సరస్సును అయితే చెప్తారు. సో అక్కడ నుంచి ముందుకు వెళ్తూ ఉంటే మన ఇస్రో అయితే వచ్చేసింది. బయట వ్యూ అయితే ఇదనమాట. మొత్తం అన్నీ కూడా లోపల రాకెట్స్ ఎలా ఉంటాయి, ప్యానల్స్ ఎలా ఉంటాయి, అవన్నీ కూడా బయట ఇట్లా అరేంజ్ చేసి ఇస్రోకి ఎంటర్ అవ్వగానే మనకి ఇవన్నీ కూడా కనిపిస్తాయి. దీంట్లో నుంచి లోపలికైతే ఎంటర్ అవ్వాలి.
హలో ఎవ్రీవన్, ఫైనల్గా ISRO దగ్గరకు అయితే వచ్చేసిన.
అది మీ అన్న దాంట్లో ఫోటో the.
ఇస్రో అంటే ఏమో చెప్పినవే,
Indian Space Research Organisation.
Indian Space Research ఆర్గనైజేషన్కి నాకు తెలుసు కానీ మా పిల్లలకి తెలిసేద్దామని చెప్పేసి అట్లా వాళ్ళతో చెప్పించినాను.
That's not a Google.
So ఇదే ISRO.
It's not a Google.
ISRO గురించి నేను లోపల తెలుసుకొని వచ్చి ఈ వీడియోలో అయితే చూపి చూపించడానికి కుదరదు, ఎందుకంటే లోపలికి ఫోన్స్ అలవ్ లేవంట. సో మస్తు ఎగ్జైటెడ్ ఉన్నారు మా పిల్లలందరూ కూడా. అసలు రాకెట్స్ ఎట్లా లాంచ్ అవుతాయి అవన్నీ కూడా ఈరోజు మేము తెలుసుకుందాం అనుకుంటున్నాం. సో మా కళతో అయితే చూడగలుగుతాను కానీ వీడియోలో చూపించలేను. బట్ అయిపోయిన తర్వాత అయితే నేను ఒక మంచి వీడియో చేద్దాం అనుకుంటున్నా, లోపల ఎలా ఉంటుంది, ఏంటిది, ఎంత యూస్ఫుల్ పిల్లలకి, అవన్నీ విషయాలు కూడా. అండ్ రీసెంట్గా మా వాళ్ళందరూ కూడా వచ్చారు. వీళ్ళందరూ ఇక్కడ నుంచి రాకెట్ లాంచ్ అయినప్పుడు. సో మా ఇద్దరు పిల్లలు మా వాళ్ళందరూ వచ్చారు, బట్ నేను రాలేదు అప్పుడు. చిన్న చిన్న క్లిప్స్ అయితే పంపించారు అనమాట ఇస్రో నుంచి రాకెట్ లాంచ్ అయ్యేటప్పుడు. సో చూడాలి లోపలికి వెళ్ళి, నాకైతే మస్తు ఎక్సైటెడ్ ఉంది లోపలికి వెళ్ళినాక ఎలా ఉంటుంది ఏంటిది తెలుసుకోవాలని. ఎందుకంటే
ఏదైనా కొత్త ప్లేస్ని చూడడం, కొత్త విషయాన్ని తెలుసుకోవడం నిజంగా హ్యాపీగా అనిపిస్తుంది కదా. సో ఆ ఎగ్జైట్మెంట్లో అయితే ఉన్నాము. మా పిల్లలు కూడా ఎప్పుడెప్పుడు లోపలికి వెళ్దామని వెయిట్ చేస్తున్నారు. ఫైనల్గా మేమైతే లోపలికి వెళ్ళినాం. చాలా మంచి ప్లేసెస్ అయితే చూసినాం. లోపల రాకెట్స్ ఎలా తయారు చేస్తారు, ఎలా వర్క్ ఇంప్లిమెంట్ చేస్తారు అండ్ డెమో కూడా చూపించారు అనమాట. రాకెట్స్ ఎట్లా లాంచ్ చేస్తారు అవన్నీ కూడా. బట్ లోపలికైతే ఫోన్ అలో లేదు కాబట్టి నేను క్యాప్చర్ చేయలేకపోయినా. సో అక్కడ వరకు వెళ్ళిన తర్వాత బయట ఉన్న లొకేషన్ అంతా కూడా చూపిస్తుంది అనమాట. చాలా స్ట్రిక్ట్ రూల్స్, లోపలికి మన వెహికల్స్ కూడా అలో చెయ్యరు, వాళ్ళ వెహికల్స్లోనే మనం లోపలికి అయితే వెళ్ళాల్సి ఉంటుంది.
అమ్మా దూరంగా ఉండి.
నువ్వేమైనా గుడ్డు అనుకుంటున్నావు, నువ్వు పెద్ద నువ్వేనా, చిన్న బిడ్డ కొట్టడం చాలా ఇంపార్టెంట్.
అమ్మా
మరే బాప్రే,
డాడీ ఇంకా పైకి పెట్టు డాడీ, ఇట్లా కొత్తగా కూడా చూద్దాం. డాడీ కిందకి దించకు అస్సలకే, అస్సలకే కిందకి దించకు, అస్సలకే కిందకి దించకు.
ఏమనుకున్నావు, ఉట్టిగా ఆడు ఓవర్ యాక్షన్ చూసుడు.
డాడీ డాడీ ఇప్పుడు నువ్వు పై దించాలి, ఇంకా పైకి
అది అయితే లేదు కొట్టడం అనేది, డైజెస్ట్ చేసే అవుతాడు.
నువ్వు కొట్టరా, నువ్వు కొట్టరా, నువ్వు కొట్టరా, నువ్వు
కొట్టరా ఫస్ట్, కొట్టు.
ఏది ఇక్కడ ఇక్కడ
కాదు
డాడీ నువ్వు కొట్టేటప్పుడు పైకి లేపుతున్నాడు అయ్యా.
ఇంకా పైకి ఇలా,
ఇంకా పైగా అడిగి
ఇంకా పైకి.
ఒక హాఫ్ అన్ అవర్ వెయిటింగ్ తర్వాత ఈ ద్వారం ద్వారా లోపలికి అయితే వెళ్ళినాము. రాకెట్ లాంచ్ చేసే ప్యానల్స్ అయితే చూసినాం. టూ ప్యానల్స్ అయితే ఉన్నాయి. థర్డ్ ప్యానల్కి పర్మిషన్ అయితే వచ్చిందంట. వర్క్ అయితే నడుస్తూ ఉంది.
మా ఫైనల్గా లోపలికి వెళ్ళి ఇస్రో అంతా చూసేసి వచ్చినాం. ఫోన్స్ అయితే వెళ్ళలేవు, మేమైతే చూసేసి వచ్చినాం. లోపల ఉన్న మా వాళ్ళు అయితే ఇవి ఆఫర్ చేసారు. సో హ్యాపీగా బయటకు వచ్చి అందరం ఇక్కడ రిలాక్స్ అవుతున్నాం. ఎందుకంటే లోపల ఎక్కువ తిరగడం లేదు, అన్ని వెహికల్స్లోనే తీసుకెళ్తారు. బట్ దగ్గరుండి అన్నీ చూసినాము. నేను తెలుసుకునే కొన్ని తర్వాత వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను, నేను అర్థం చేసుకున్నవి. సో కొంచెం అక్కడ ఇస్రో బ్యానర్ దగ్గర కొన్ని ఫొటోస్ దిగేసేసి let's go to home.
Daddy కావాల్సిన తెచ్చాడా ఏంటి? ఇంకా రాదా? మధ్యాహ్నం అన్నం ఎట్లా చేసుకున్నాడు? ఎందుకు బయట మ్యాచ్ బయట?
ఇది ఫ్రంట్ సైడ్. మేమైతే అట్లా నుంచి వెళ్ళినాం కాబట్టి ఈ సైడ్ కవర్ చేయలేకపోయినా. లోపల ఎట్లా అనిపించింది హరిత?
చాలా బాగుంది, సూపర్.
మంచి డెమో వీడియో కూడా చూసినాం. సో అవన్నీ క్యాప్చర్ చేస్తుండే ఫోన్ ఉంటే. బట్ ఓకే, నేనైతే నా కళ్ళతో చూసినా కాబట్టి కొన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తా ఇంటికి వెళ్ళిన తర్వాత. సో ప్రజెంట్ అయితే ఇక్కడ మంచి సో అక్కడ సతీష్ ధావన్ అంతరిక్ష కేంద్రము షార్ Sriharikota దగ్గరికి అయితే వచ్చినాము. అక్కడ ఒక ఫోటో దిగేసి ఫైనల్గా లోపలికి వెళ్ళేసి వచ్చినాం కాబట్టి ఇంక వెళ్ళిపోతున్నాం. Let's go, పదండి అక్కడికి వెళ్దాం. దనా Sriharikota this is బాగుందనా? రాకెట్ లాంచింగ్ చూసావా? అన్నీ బాగా అర్థమయ్యాయా? నోట్లో ఏం పెట్టుకున్నావు? సో మోస్ట్లీ అందరికీ ఉండదంట.
Doctor doctor
సో ఎంప్లాయీస్ ఫ్యామిలీస్కి మాత్రమే లోపలికైతే అలా ఉంటుందంట. సో మేము అట్లా ఎంప్లాయీస్ ఫ్యామిలీ లాగా లోపలికైతే వెళ్ళి మొత్తం అంతా చూసేసి వచ్చినాం. నిజంగా గూస్ బంప్స్ వచ్చినాయి ఒక్కొక్క దగ్గర అయితే. సో హ్యాపీ మొత్తానికైతే. షార్ చూసినందుకు మా పాప చిన్న చిన్న దెబ్బలు తగిలించుకుంది, నడుస్తుంది. It's okay, మెల్లిగా, గుడ్ జాబ్. అంతే అంతే, ఏం కాదు. అయ్యా నీ
షార్ టూర్ మొత్తం కంప్లీట్ చేసుకొని బయటకైతే వచ్చిన తర్వాత ఇది బయట లొకేషన్ అనమాట. లోపల మేము ఏం చూసినాము అంటే రాకెట్ లాంచ్ చేయడానికి ఎన్ని ప్యానల్స్ ఉంటాయి, రాకెట్స్ ఎలా తయారు చేస్తారు, ఏ పార్ట్ ఎటు నుంచి ఎటు తీసుకొస్తారు, అవన్నీ కూడా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేసిరనమాట. మనతో పాటు ఒక గైడ్ అయితే వస్తారు. అండ్ పిల్లలకైతే చాలా చాలా యూస్ఫుల్ అనిపించింది. మా పిల్లలు కూడా చాలా బాగా అర్థం చేసుకున్నారు. రీసెంట్గా సునీత విలియమ్స్ గురించి ఇంకొంచెం ఎక్కువగా తెలుసుకున్నారు కాబట్టి ఇదంతా కూడా వాళ్ళకి అర్థమైందనమాట. అసలు రాకెట్స్ ఏంటిది, ఎక్కడికి వెళ్తాయి, స్పేస్ స్టేషన్ ఏంటిది, అవన్నీ విషయాలు కూడా చాలా మంచి అవగాహన వచ్చింది మా పిల్లలకి. అండ్ చంద్రయాన్ వాటి గురించి అయితే చిన్నపిల్లలైనా కూడా తెలిసే ఉంటుంది, బుక్స్లలో ఉంటుంది కాబట్టి వాళ్ళకైతే యూజ్ అవుతుంది తర్వాత కూడా ఈ స్పేస్ స్టేషన్కి తీసుకొచ్చింది అనిపించింది.
గురించి వెనకాల నుండి కనిపించాలి కదా. ఏంది అది?
సో ఇది మనకి అక్కడికి వెళ్ళేసి వచ్చాం కదా, ఇస్రో లోపలికి లోపలికి వెళ్ళేసి వచ్చాం కదా.
దుమ్ము.
వెళ్ళేసి వచ్చేసరికి మనకి ఒక బ్యాగ్ అనేది ఇచ్చారు. ఈ బ్యాగ్లో ఏమున్నాయి అనేది మీకు చూపిస్తాను.
అది
ఫస్ట్ ఇది ఒక బుక్ అన్నమాట. Satish Dhawan space centre shar అంటే ఎస్డి ఎస్డిఎస్సి షార్ అన్నమాట.
ఎస్సి
ఇది Sriharikota గవర్నమెంట్ ఇండియాకి, Sriharikota స్టేట్ది కాదు సెంట్రల్ది. ఇందులో మనకి అన్ని దాని గురించి షార్ గురించి కానీ, ఇక్కడ ఈ షార్ Sriharikota హిస్టరీ కానీ అన్నీ ఉంటాయి.
మన షార్ గురించి దాన్ని
నెక్స్ట్ మనకి
పాంప్లెటా?
ఇవి ఇచ్చారు, ఇవేంటో చూద్దాం.
ఇదేమో పాంప్లెట్ అన్నమాట. జిఎస్ఎల్వి, జిఎస్ఎల్ వి, మా M K two, M K three, P S L V. G S L V అంటే మనకి ఇట్లా జియో something gravity satellite satellite సంబంధించి లాంచింగ్ వెహికల్ అన్నమాట ఇది.
gravity వదిలేదు.
పిఎస్ఎల్వి అంటే పోలార్ శాటిలైట్ లాంచింగ్ వెహికల్ అన్నమాట. ఇట్లా ఇదేమో మన లాంచ్ చేసే లాంచ్ చేసే ప్లేస్ అన్నమాట. మనకి panel.
Panel panel one, panel two. Panel one ఇందులో ఉందా? అది ప్యానల్ టూ.
నెక్స్ట్ మనకి స్టిక్కర్స్ ఇచ్చారు. అవేం స్టిక్కర్స్ చూపిస్తాను. ఏం స్టిక్కర్స్ అంటే ఇవి అండి స్టిక్కర్స్.
చూపే.
ఏంటంటే ఇది మన చంద్రయాన్ స్టిక్కర్, చంద్ర ఇది చంద్రయాన్, ఇదేమో చంద్రయాన్ స్టిక్కర్, ఇదేమో పిఎస్ఎల్వి, ఇది చంద్రయాన్ స్టిక్కర్, ఇదేమో ఇదేమో పిఎస్ఎల్వి, ఇదేమో జిఎస్ఎల్వి.
ఇది చంద్రయాన్.
జిఎస్ఎల్వి ఈ స్టిక్కర్స్ అన్ని ఇచ్చారు.
చలో పెట్టే.
ఇవి మన బుక్స్ లో అతికించుకుంటే మనకి చాలా, అంటే పెద్దవాళ్ళు చెప్తారు కదా, బుక్స్ లో దేవుడి స్టిక్కర్స్ అతికించుకుంటే మనకి ఇట్లా మంచి జరుగుతుంది. సేమ్ ఇది కూడా అతికించుకోండి, చాలా మంచిగా చదవచ్చు. మళ్ళీ books.
Thank you Sri Vaishnavi, thank you so much.
ఇదంతా కూడా ఇంకా మన ఆంధ్రప్రదేశ్లో అతిపెద్ద ఉప్పు నీటి సరస్సు పులికాట్ సరస్సు అనమాట. దాని గుండా అట్లా వెళ్ళిపోతూ ఉంటే మళ్ళీ సూళ్ళూరుపేటకి అయితే రీచ్ అయిపోతాం. సూళ్ళూరుపేటలో అయితే కొంచెం ఐస్ క్రీమ్ అది తిని రిలాక్స్ అయిపోయినాము.
हाँ ठीक है।
ఈ పిల్లోడికి వెన్నెల.
हाँ हाँ ఏంటమ్మా?
ఏమండి ట్రై చేయండి, ట్రై చేసి ఇస్తారా?
అవుదమ్మా. मिर्चल क्या बहुत है हैदराबाद में तो खाई।
ట్రై చే
हाँ
బాగుందమ్మా, నచ్చిందా?
ఎవరైనా ఈ ఏరియా వాళ్ళు నా వీడియో చూస్తున్నట్టయితే సూళ్ళూరుపేటలో ఉన్న చందన ఐస్ క్రీమ్ పార్లర్లో అయితే చాలా బాగుంటుందంట ఐస్ క్రీము. సో అందుకని మా కోడలు అయితే అక్కడ తీసుకొచ్చింది. మాకిద్దరికీ కూడా ఫేవరెట్ ఫలూదా, మంచి ఆల్ మిక్స్డ్ సంథింగ్ ఏదో ఆర్డర్ చేసింది, చాలా బాగుంటుందని చెప్పేసి. అండ్ ఎప్పుడు కూడా ఇక్కడనే వచ్చి తింటుంది అనమాట నా కోడలు. సో అట్లా ఫలూదా అయితే తీసుకున్నాము. చాలా చాలా టేస్టీగా ఉండే. ఎవరైనా ఈ ప్లేస్లో ఉన్న వాళ్ళు ఇక్కడికి వెళ్ళిర్రా, వెళ్ళకపోతే వెళ్ళండి, ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా మంచి అనిపించింది టేస్ట్ అయితే. ఇక్కడికి రీచ్ అయ్యేదాకా మా పాప ఐస్ క్రీమ్ కావాలి ఐస్ క్రీమ్ కావాలి అనేది ఇంకా అక్కడ టైర్డ్ అయిపోయినాం అనమాట. ఫుల్ ఎండలో వాళ్ళ వెహికల్లో తిరిగేసరికి కొంచెం ఎండ అయితే బాగా ఉండే, అందుకని ఇంకా అలసిపోయి పడుకునేసింది కార్లో.
సరే ఇంకా ఇంటికి తీసుకెళ్దామని ఒక చాకోబార్ ఐస్ క్రీమ్ అయితే ఇంటికి తీసుకెళ్ళినాం. యాక్చువల్గా పాప కోసమే మెయిన్గా ఐస్ క్రీమ్ పార్లర్కి అయితే రావడం జరిగింది. బట్ హ్యాపీగా పడుకునేసింది అన్నమాట పాప.
కాంపౌండ్కి three fifty five final score.
అట్లా మొత్తానికి షార్ చూసేసి వచ్చేసినాము. నిజంగా చాలా చాలా హ్యాపీ డే. చాలా కొత్త విషయాలు తెలుసుకున్నాము. పిల్లలకు కూడా చాలా ఇంపార్టెంట్ విషయాలు అయితే ఎక్స్ప్లెయిన్ చేయగలిగినాము. ఇంకా షార్ నుంచి బయలుదేరేసి సూళ్ళూరుపేటకు వచ్చి ఐస్ క్రీమ్ అయితే తినేసి అక్కడ నుంచి ఇంటికైతే బయలుదేరిపోయినాము. పిల్లలు అయితే ఫుల్గా టైర్డ్ అయిపోయారు. మా పాప అయితే అసలు పడుకుంది అయితే ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా చాలాసేపు పడుకుంది. ఫైనల్గా ఇంటి దగ్గరికి అయితే రీచ్ అయిపోయినాము. ఇంటికి వెళ్ళేసరికంటే చాలా చాలా స్పెషల్ చెప్పాల్సిన విషయం ఏంటంటే మసాలా వడ. ఆంటీ దగ్గరకు వస్తే ఎప్పుడైనా కూడా మసాలా వడలు చాలా స్పెషల్. ఇలా మనకు చేసుకోవాలన్నా రావు, నాకైతే రావన్నమాట. ఆ స్పెషల్స్ అసలు ఎంత ట్రై చేసినా తను రెసిపీస్ చెప్పినా కూడా మనకు రావు, ఆంటీ చేత్తోనే తినాలి అని చెప్పేసి అనుకుంటాము. సో వెళ్ళేసరికి మా కోసం స్నాక్స్ అయితే రెడీ చేస్తున్నారు ఆంటీ టీ టైంలో.
ఇంకా బిస్కెట్ ఉంది.
మసాలా వడలు ఏమేమి వేసి కలిపారు? ఇవన్నీ శనగపప్పుతోనే కదా?
ఆని
Same మన గారు లాగే ఉంటుంది టేస్ట్.
శనగపప్పు శనగపప్పు నానబెట్టి,
ఆని ఆనియన్స్, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, సోప్
శనగపప్పు క్రష్ చేయాలి కదా, గ్రైండ్ చేయాలా?
క్రష్ గ్రైండ్ చేసి సోపు, పట్ట, లవంగాలు, ఏలక, ధనియాలు, తెల్లగడ్డ
కొత్తిమీర కరివేపాకు కూడా.
అన్నీ వేసి బాగా మెత్తగా చేసుకుని గట్టిగా వేసుకుని చెయ్యాలి. బాగా వచ్చిందా? ఏమైంది?
ఐస్ క్రీమ్ కూడా వద్దని తినలేదు, ఇది తీసుకుని మనమే తీసుకున్నాడు.
అవునా? మసాలా వడ తీసుకున్నాడా? ఎక్కడ?
ఇప్పుడు తెచ్చింది కదా.
ఓ, ఐస్ క్రీమ్ తినలేదాడా?
పట్ట ఫుల్ పట్ట సూపర్.
మీరు వచ్చేటప్పుడు లేట్ అవుతుందని నేను అమ్మకు అవసరం కూడా చేయలే. అంటే మళ్ళీ చల్లగా పోతాయి కదా, వేడి వేడిగా ఉంటే బాగుంటాయని పైన ఏమో నరేష్ చూసుకొని.
వేడి ఉంటేనే బాగుంటాయి.
ఇవ్వు, మా అన్న తినేసాడు.
ఎండలో తిరిగేసి వచ్చేటప్పటికి మా అన్న అయితే ఇక మస్తు అలసిపోయిండు. అట్లా మంచిగా చెట్టు కింద రిలాక్స్ అయిపోయిండు అనమాట. పిల్లలైతే యాజ్ యూజువల్ ఎంత టైర్డ్ అయినా మళ్ళీ వాళ్ళు ఎప్పట్లాగా ఆడుకుంటూనే ఉంటారు. హ్యాపీగా చల్లగా లోపల కూర్చొని లూడో అయితే ఆడుకుంటున్నారు పిల్లలు, ఫోన్ చూస్తున్నారు, ఇష్టమైన పనులు చేసుకుంటున్నారు.
నిమ్మకాయలు పిండాలా, జీలకర్ర, వెల్లుల్లి వేయాలా, ఇది ఈ పుదీనా, కొత్తిమీర, అల్లము అన్నీ మిక్సీ పట్టేసి క్లాత్లో పిండేస్తా. కొత్తిమీర, పచ్చిమిరపకాయ, అల్లము, వెల్లుల్లి వేస్తాను, జీలకర్ర వేస్తాను, అన్నీ వేసి మిక్సీ పట్టేస్తా.
మిక్సీ.
మా ఆంటీ ముందు రోజు దావత్ రోజు చేసినటువంటి మజ్జిగ రెసిపీ స్పెషల్ అయితే చెప్తుంది. నార్మల్ మజ్జిగ కాదు, నిజంగా ఎంత బాగుందంటే త్రీ టు ఫోర్ గ్లాసెస్ తాగినా కూడా సరిపోదనిపించింది, అంత పర్ఫెక్ట్గా ఉండే. సో దాన్ని ఎలా తయారు చేసుకోవాలి, అంత టేస్టీగా రావాలి అంటే అనే ప్రాసెస్ అయితే చెప్తూ ఉన్నారనమాట. చెప్పినాను కదా, వాళ్ళు ఎంత ప్రాసెస్ చెప్పినా వాళ్ళ టేస్ట్ మనకు రాదు, మన టేస్ట్ వాళ్ళకి రాదు అన్నట్టు ఎవరి టేస్ట్ వాళ్ళకి యూనిక్ అనమాట. సో అట్లా మొత్తానికైతే ఫుడ్ ఐటమ్స్ అయితే ఫుల్గా ఎంజాయ్ చేసినాము. ఇంకా తినేసి పిల్లలైతే ఆడుకుంటూ ఉన్నారు. మళ్ళీ లూడో ఏదో ఒక ఆట ఆడుతూ ఉంటారు, మళ్ళీ వచ్చి మమ్మల్ని ఇది ఆడండి అది ఆడండి మేము మాట్లాడుకుంటూ ఉంటే ఇంకా డిస్టర్బ్ చేస్తూ ఉంటారు అనమాట. సరే అని చెప్పేసి వాళ్ళతో కొద్దిసేపు టైం స్పెండ్ చేస్తూ అట్లా ఈ రోజునైతే గడిపేసినాం. ఇది ఈరోజు వీడియో. ఇంకొక మంచి వీడియోతో ముందుకు వస్తాను. Until then bye bye, take care all of you. మంచి మంచి ఫ్యామిలీ వ్లాగ్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you so much for watching my video. నేను మీ శ్రీమతి స్వాతి.